Hello guys, welcome back to our channel adhyaanthati YouTube channel. ఈ వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే నా పేరు పల్లవి, ఛానల్ నేమ్ వచ్చేసి adhyaanthati YouTube channel. ఈరోజు వీడియో ఏంటంటే మా పాప third month birthday photoshoot. Second month complete అయింది, ఇప్పుడు థర్డ్ మంత్ అనమాట. photoshoot థీమ్ ఏంటంటే ఈ మంత్లో సెప్టెంబర్లో వినాయక చవితి ఉంది కదా, సో నేనైతే గణేషుణ్ణి బియ్యంతో గీసానమాట. గణపతి ఫోటోని వేసేటప్పుడు షూట్ చేయడం అయితే వీలు కాలేదు, ఎందుకంటే ఇద్దరు పిల్లల్ని చూసుకుంటా నేనే వీడియో తీయడం అంటే అసలు వీలు కాలేదు. సో మా హస్బెండ్ వచ్చిన తర్వాత నేను రావి ఆకులతోని డిజైన్ చేశాను. మా థర్డ్ మంత్ photoshoot ఎలా ఉంది, బాగుందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. అలాగే మీకు ఎలాంటి టాపిక్ పైన videos కావాలో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అలాగే నేను ట్రై చేస్తాను. Thank you for watching this video.